న్యాయాధిపతులు రెండవ అధ్యాయము పదవ వచనం. ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి. వారి తరువాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలీయుల కొరకు చేసిన కార్యములనైనను ఎరగని తరమొకటి పుట్టగా. కొద్దిసేపు చాలా జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని విందాం అందరం కలిసి. ఇప్పుడు చదువుకున్న వాక్య భాగంలో దేవుడు నాలుగు వందల సంవత్సరాలు ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఐగుప్తుల యొక్క బానిసత్వంలో నలిగిపోతా ఉన్నప్పుడు ఆ ఐగుప్తు దేశంలో ఆ బానిసత్వంలో ఇజ్రాయేలీలందరూ కూడా ఎన్ని సంవత్సరాలు? నాలుగు వందల సంవత్సరాలు బానిసలుగా నలిగిపోయినారు. వెట్టి చాకిరీ చేశారు, అలసిపోయినారు. దేవుని ప్రార్థించినారు. దేవుని ప్రార్థించినప్పుడు వారి కోసం ఒక మోషే ప్రవక్తను వారి యొద్దకు పంపించాడు. వారిని విడిపించి ఐగుప్తు దేశంలో నుండి ఆ ఇశ్రాయేలీయులందరినీ కనానుకు నడిపించాడు. హల్లెలూయా. ఈ నాలుగు వందల సంవత్సరాలు ఇజ్రాయేలీలో ఐగుప్తు దేశంలో బానిసలుగా బ్రతికినారు. ఈ నాలుగు వందల సంవత్సరాలు ఆ ఐగుప్తులు పెడుతున్న వెట్టి చాకిరిని భరించలేక, ఆ ఐగుప్తులు పెడుతున్న హింసను వీళ్ళు భరించలేక ఏ దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారి మొరను ఆలకించి వారిని విడిపించుటకు మోషే అను ఒక రక్షకుని పంపించి ఆ ఇజ్రాయేలీలను ఐగుప్తు దేశంలో నుండి బయటకు నడిపించి వారిని తీసుకొని వచ్చినాడు. ఈ నాలుగు వందల సంవత్సరాలు వీరు పడని పాట్లు లేవు. వీరు ఎన్నో హింసలు అనుభవించినారు. ప్రొద్దంతా ఏం చేయాలి? ఇటుకలు కాల్చాలి. ప్రొద్దంతా ఏం చేయాలి? ఆ ఆ ఇటుక మన్నును తీసుకురావాలి, దాన్ని త్రొక్కాలి, దాన్ని జిగి చేయాలి, దాన్ని ఇటుకల్ని తయారు చేయాలి, ఇటుకల్ని కాల్చాలి, కావలసిన నీళ్లను నైలు నదిలో నుండి తీసుకొని రావాలి, కావలసిన కొయ్యకాలను ఆ ఎడారికి వెళ్ళి అక్కడ నుండి కొయ్యకాలన్నింటినీ కూడా తీసుకొని రావాలి. ప్రొద్దంతా పని చేసిన వాళ్ళకు కడుపు నిండా తినడానికి సరైన ఆహారము దొరకలేదు. సుఖంగా ఒక్కరోజు కూడా వాళ్ళు బ్రతకలేదు. ఈ విధంగా వారి నాలుగు వందల సంవత్సరాల జీవితము ఆ విధంగా గడిచిపోతా ఉంది. మొరపెట్టిన దేవుణ్ణి విడిపించినాడు. అయితే ఐగుప్తులో నుండి వారు బయటకు నడిపించబడిన తర్వాత వారు కనాను వెళ్ళడానికి నలభై సంవత్సరాల సమయం పట్టింది. నలభై సంవత్సరాల ఈ సుదీర్ఘ ప్రయాణంలో వారు దేవుణ్ణి పరిశోధించడము, దేవుణ్ణి పరీక్షించడము, ఆ దే సనగడము, ఎన్నో క్రియలు అయిపోయినాయి. హల్లెలూయా.
ఎప్పుడైనా వారు దేవుని మాట వినినట్టుగా లేదు. నలభై సంవత్సరాల వారి యొక్క ప్రయాణంలో దేవుణ్ణి పరిశోధిస్తూ, పరీక్షిస్తూ దేవుని చేత ఎన్నో అద్భుతములను కూడా అనుభవించినారు. త్రాగడానికి నీళ్లు, బండ సందులో నుండి నీళ్లు, ఆ దేవదూతలు తినే ఆహారమైనటువంటి మన్నాను వారికి కురిపించినాడు. వారు మాంసం కావాలి అంటే వాళ్ళకు పూరేళ్లను దేవుడు పంపించినాడు. ఈ విధంగా యుద్ధాలు జరిగిస్తూ నలభై సంవత్సరాలు ఆ యుద్ధాలన్నింటిలో జయం అనుగ్రహిస్తూ, జయం చూస్తూ, అరణ్యంలో సంహారకుని చేత సంహారకుని చేతిలో వాళ్ళు చనిపోతున్న సమయంలోనూ దేవుడు వారిని కాపాడుతూ, వారిని రక్షిస్తూ, ఎర్ర సముద్రం అడ్డొచ్చిన, యెరికో గోడలు అడ్డొచ్చిన, యోర్దాను సహితం అడ్డుకొచ్చిన వాటన్నిటిని దాటిస్తూ తప్పిస్తూ దేవుడు వారిని తీసుకొని ఎక్కడికి నడిపించినాడు అంటే కనానుకు చేర్చాడు. హల్లెలూయా. అయితే కనానుకు చేరిన తర్వాత ఇజ్రాయెల్ ప్రజలు వారి యొక్క తరము బాగానే ఉంది. ఎవరైతే ఈ ఐగుప్తులో నుండి వచ్చిన రెండవ తరం, మొదటి తరం అంతా కూడా నలభై సంవత్సరాలు అరణ్యంలో చనిపోయినారు. ఈ రెండవ తరం ఎవరైతే ఉన్నారో ఈ రెండవ తరం కనాను చేరుకున్నారు. కనానుకు చేరుకున్న తర్వాత ఈ రెండవ తరం ఒక్క తరము మాత్రమే, ఈ ఒక్క తరము మాత్రమే దేవుని యందు భయభక్తులు కలిగి ఎంతో కొంత నీతిగా న్యాయముగా యెహోవా యొక్క ధర్మశాస్త్రానుసారంగా బ్రతికినారు. హల్లెలూయా. అయితే వీరి తర్వాత వారి కుమారులు పుట్టుకొని వచ్చినారు. ఈ తరము గతించిపోయిన తర్వాత మరి యొక్క తరం యొక్క కుమారులు పుట్టుకొని వచ్చినారు, పిల్లలు పుట్టుకొని వచ్చినారు. వీళ్ళకంట యెహోవా ఎవరో, ఇజ్రాయేలీల కొరకు ఆయన ఏ కార్యాలు చేస్తుండో కూడా తెలియని తరం పుట్టుకొని వచ్చిందంట. హల్లెలూయా. ఈ తరం ఎక్కడి నుండి పుట్టుకొని వచ్చింది? ఎవరి తరం ఇది? ఎవరి తరము? ఏ జనాంగం యొక్క తరం ఇది? ఇజ్రాయేలీలే కదా, ఇజ్రాయేలీల పిల్లలే కదా వీళ్ళు. అయితే ఇజ్రాయేలీల మొదటి తరానికి దేవుడు ఎవరో తెలుసు, ఆయన చేసిన అద్భుతాలు తెలుసు, ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలు తెలుసు. మరి పుట్టుకొచ్చిన కొత్త తరానికి దేవుడు ఎందుకు తెలియదు? వారి కడుపున పుట్టిన వీళ్ళ పిల్లలకు దేవుడు అంటే ఎందుకు తెలియదు? ఆ నాలుగు వందల సంవత్సరాలు దేవుడు వారిని ఏ విధంగా కాపాడాడు? ఈ నలభై సంవత్సరాలు అరణ్యంలో వారిని ఏ విధంగా నడిపించాడు? వారికి ఎందుకు తెలియలేకపోయింది? కారణము వారి పితరుల తరము పిల్లల తరానికి చెప్పకపోవడం. హల్లెలూయా. ఎవరి తరము? వారి తండ్రుల తరము పిల్లల తరానికి చెప్పకపోవడం వలన పిల్లల తరానికి దేవుడు ఎవరో తెలియకుండా పోయింది. ఈ రోజున ఈ క్రైస్తవ సంఘంలో కూడా, క్రైస్తవ సమాజంలో కూడా మనము మందిరానికి వస్తున్నాం, బాగానే ఉంది, మనము ప్రార్థనలు చేస్తున్నాం, బాగానే ఉంది. కానీ మన పిల్లలు మన పిల్లలు ఇక్కడ, మన పిల్లలు మందిరానికి వస్తున్నారా? రావట్లేదు. కారణము, ఎవరైనా తల్లిదండ్రులను అడిగితే పిల్లలు ఎందుకు రాలేదు అని అంటే, ఆ అది పిల్లలు కదయ్యా నిద్ర వస్తుందని తోలుకురాలి ఆరాధనకు, వాళ్ళ ఇంట్లో పడుకున్నారు. పిల్లలు నిద్రపోతారని ఆన్లైన్ ప్రేయర్కి తీసుకొని రాలేదు, వాళ్ళ ఇంట్లో పడుకుంటారని ఇంటి దగ్గర వదిలేసి పడుకోబెట్టి వచ్చింది. ఎందుకు? దేవుని గురించి చెప్పాల్సిన పిల్లల్ని నువ్వు ఇంట్లో పడుకొని పెట్టి వచ్చేస్తే వాళ్ళకు దేవుని యొక్క కార్యాలు వాళ్ళకి ఎట్లా తెలుస్తాయి? ఆ పిల్లలకు నేర్పించాల్సింది నీవే కదా. ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము ఆరో వచనము. ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము ఆరవ వచనం.
నేడు నేను నీకు ఆజ్ఞాపించు
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను.
నీ హృదయంలో కుమారులు
నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చున్నప్పుడును, త్రోవను నడిచినప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను.
నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవను నడుచు పండుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గురించి సూచనగా
సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను.
అవి నీ కన్నుల నడుమ వాసి
అవి నీ కన్నుల నడుమ బాసికం వలె ఉండవలెను. నీ ఇంటి ద్వారబంధముల మీదను నీ గౌనుల మీదను వాటిని వ్రాయవలెను.
నీ గౌనుల మీద వాటిని వ్రాయవలెను.
ఇక్కడ మోషేతో దేవుడు మాట్లాడిన తర్వాత మోషే ఆ ఇజ్రాయేల్ ప్రజలకు సెలవిస్తా ఉన్నాడు. ఏమని అంటే, దేవుడు నీకు ఏ కార్యాలు అయితే చేసిండో ఆ కార్యాలను ఇప్పుడు ఎవరికి బోధించాలి? నీ పిల్లలకు బోధించాలి. ఎందుకు బోధించాలి నీ పిల్లలకు? ఎందుకంటే నీ పిల్లలు నేర్చుకోవాలంటే నీవే నేర్పించాలి. పిల్లలకు మొట్టమొదటి గురువులు ఎవరు అని అంటే ఎవరు? తల్లిదండ్రులు. హల్లెలూయా. పిల్లల మొట్టమొదటి గురువులు ఎవరు? తల్లిదండ్రులు. తల్లిదండ్రులు నేర్పిస్తేనే పిల్లలు నేర్చుకుంటారు. స్కూల్కి ఎన్ని సంవత్సరాలు పంపిస్తాము? మా తరంలోనైతే ఐదు సంవత్సరాలు పంపించాము. ఐదు సంవత్సరాలకు. ఈ తరం అట్లా కాదు, మూడు సంవత్సరాలు కాగానే పలక బలపం చేతికిచ్చి పో, ఎక్కడికి? నర్సరీ, అంగన్వాడీ స్కూల్కి పో. ఎందుకు? మా పిల్లలు తొందరగా చదవడం నేర్చుకోవాలి, తొందరగా రాయడం నేర్చుకోవాలి అని పంపించేస్తున్నాం. కానీ ఈ మూడు సంవత్సరాల వరకు పిల్లలు ఏది నేర్చుకోకుండా ఉంటారా? ఏది నేర్చుకోరా పిల్లలు? మూడు సంవత్సరాల వరకు అసలు ఏం నేర్చుకోకుండా ఉంటారా?
సంవత్సరానికి నేర్చుకుంటారు. సంవత్సరానికి తల్లి ఏం చేస్తా ఉంటే చూసిన పిల్లలు కూడా అదే చేస్తా ఉంటారు, అవునా కదా? ఇప్పుడు ఈ పిల్లలకు మొట్టమొదటి గురువులు ఎవరు? టీచర్లు ఎవరు? తల్లిదండ్రులే. హల్లెలూయా. ఈ తల్లిదండ్రులు పిల్లలకు నేర్పించాలి. తల్లిదండ్రులు పిల్లలకు వాక్యాన్ని నేర్పించాలి, వాక్యాన్ని బోధించాలి. ఈ పిల్లలు డాడీ నేను ప్రార్థనకు వస్తా అని అంటే, మమ్మీ నేను ప్రార్థనకు వస్తా అంటే ఎడికి వస్తావు? నడు, అడిగచ్చే పండుకుంటావు నువ్వు. ఎక్కడికి? ప్రార్థనకు వచ్చి పడుకుంటావు నువ్వు, రా వెళ్ళిపో, ఇంట్లో పోయి తిని పడుకోపో అని పంపిస్తా ఉన్నాం మనం ఈ రోజున. ఈ మాట చెప్తున్నావు అని అంటే నువ్వు ఖచ్చితంగా దేవుని వాక్యానికి విరుద్ధంగా నడుచుకుంటున్నావు అని అర్థం. హల్లెలూయా. నీ పిల్లలు ప్రార్థనకు వస్తాను అన్న తర్వాత రానివ్వకుండా, పిల్లగాని నువ్వు వచ్చి ఏం చేస్తావు? నిద్రపోనికి వస్తావు ప్రార్థనకి, పడుకోనికి వస్తావు ప్రార్థనకి, నువ్వు వచ్చి ఏమైనా వాక్యం నేర్చుకుంటావా, నువ్వు వచ్చి ఏమైనా బాగుపడతావా అని అంటున్నావు అంటే కారణము. హల్లెలూయా. ఆనాడు పిల్లలు యేసు క్రీస్తు వద్దకు వచ్చినప్పుడు శిష్యులు కూడా ఆ పిల్లల్ని ఈ విధంగానే గద్దించిన వెంట, ఏ పిల్లలు మీకేం పని ఇక్కడ, పోండి మీరు బయటకు పోండి, నడవండి బయటకు అనేది దేవుడు ఏమన్నాడు వారిని చూసి? చిన్న పిల్లలను ఆటంకపరచక వారిని నా యొద్దకు రానివుడి, ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అని చెప్పిండు. హల్లెలూయా. ఎవరిని రానియాలి? చిన్న పిల్లలని. మనం ఈ రోజు చిన్న పిల్లలను అస్సలు ఇష్టపడము. ఏం అల్లరి చేస్తున్నావు నువ్వు, బయటకు వెళ్ళిపో, అతను చర్చిలో ఉండకు, ఏం మాట్లాడుతున్నావు? ఓకే, చిన్నపిల్లలు అల్లరి చేయకపోవడం మంచిది, మందిరంలో ఉన్నప్పుడు క్రమంగా ఉండడం మంచిది. అట్లని వాళ్ళని తీసుకొని పోయి బయట వదిలిపెట్టడం కరెక్ట్ కాదు. హల్లెలూయా. ఎందుకు? సామెతల గ్రంథము ఇరవై రెండో అధ్యాయం ఆరో వచనంలో ఉన్నది, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. హల్లెలూయా. ఇప్పుడే నువ్వు వాని ప్రార్థన లేకుండా ఆపుతున్నావు, ఇప్పుడే నువ్వు ప్రార్థనకు రాకుండా ఆపుతున్నావు. నువ్వు వచ్చి ఏమైనా నేర్చుకుంటావా, నువ్వు వచ్చి ఏమైనా బాగుపడతావా, నువ్వు రావడం వల్ల ఏంటి ఉపయోగము అని చెప్తున్నావు అంటే అతన్ని నువ్వు ఆటంకపరుస్తున్నావు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమో దేవుడు ఆ రోజున ఆ పిల్లని పట్టుకుంటాడేమో, ఆ రోజున దేవుడు వాడిని దర్శిస్తాడేమో. అందుకనే దేవుడు అన్నాడు, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవాలయంలో యేసుక్రీస్తు అంట ఆ గాడిదను, గాడిద పిల్లను ఎక్కి ఎక్కడికి? యెరూషలేముకి వచ్చిండు. దేన్ని ఎక్కిండు? గాడిదను ఎక్కిండు, గాడిద పిల్లని ఎక్కిండు. ఏ గాడిద ఒకటి సరిపోదా?
గాడిద ఒకటి సరిపోదా? ఇక గాడిద పిల్ల ఎందుకు? దేవునికి గాడిద కావాలా, గాడిద పిల్ల కూడా కావాలా? అంటే దాని అర్థము దేవునికి మనము కావాలా, మన పిల్లలు కూడా కావాలి. హల్లెలూయా. మనం ఈ రోజున పిల్లల్ని ఆహ్వానించట్లే, పిల్లల్ని చాలా చులకన, పిల్లల్ని రానియట్లే ప్రార్థనకి, పిల్లల్ని ప్రార్థనలో ఆహ్వానించట్లే, వాళ్ళు నేర్చుకుంటలే. సరే, ఆ ప్రార్థనకు వచ్చిన తర్వాత ఏమన్నా చేసినా పడుకో, పడుకో పెడుతూ అయిపోతుంది. అటు విను, ఆ వాక్యం నేర్చుకో, ఆ పాట నేర్చుకో, ఆ ప్రార్థన నేర్చుకో. చెప్తున్నామా? లేదు. హల్లెలూయా. ఆనాడు ఇశ్రాయేలు చేసిన తప్పు అదే. దేవుడు వాళ్ళని ఆ నాలుగు వందల సంవత్సరాలు బానిసత్వంలో నుండి బయటకు నడిపించిన నలభై సంవత్సరాలు అరణ్యంలో వాళ్ళని దేవుడు కాపాడుతూ ఎన్నో అద్భుతాలు, ఎన్నో సూచకక్రియలు అన్ని చేస్తూ వాళ్ళని కానానుకు నడిపించిన తర్వాత ఆ తరము వారు మాత్రమే దేవుని ఎరిగినారు. అటు తర్వాత వచ్చిన తరము దేవుణ్ణి మర్చిపోయినారు, దేవుడు ఎవరో తెలియకుండా అయిపోయినారు. కారణము తండ్రుల తరం పిల్లల తరానికి చెప్పకపోవడమే, తల్లిదండ్రుల తరం పిల్లల తరానికి నేర్పించకపోవడం వల్లనే వారు ఏమైపోయినారు? దారి తప్పిపోయినారు. ఈ రోజున మనం అనుకుంటాము చిన్న పిల్లలే కదా, పోన్లే, పెద్ద అయిన తర్వాత నేర్చుకుంటాడు, పెద్ద అయిన తర్వాత పాటలు పాడతాడు, చిన్న పిల్లడే కదా ఇప్పుడేం ప్రార్థన చేయడానికి వస్తుంది, కొంచెం పెద్ద కానీ ప్రార్థన చేస్తాడు, ఇప్పుడేమన్నా బుద్ధి తెలుసా, తెలిసిన తర్వాత నేర్చుకుంటాడు. దేవుడు దాన్ని అంగీకరిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు ఈ గాడిదను, గాడిద పిల్లను ఎక్కి యేసుక్రీస్తు యెరూషలేము దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న పరిసయ్యులు, సద్దూకయ్యులు, కొంతమంది యూదులు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి, బోధకుడా ఏంటి అలాని ఈ చిన్న పిల్లలు ఏమన్నా చేస్తా ఉన్నారు ఇంతకాలము, వాళ్ళని కంట్రోల్ పెట్టు. నేను వీళ్ళన్నప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? నేను బాలుల యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలముగా గొప్ప దుర్గాన్ని స్థాపిస్తానని చెప్పిండు. హల్లెలూయా. ఎవరి మూలంగా? పిల్లల యొక్క, చంటి పిల్లల యొక్క, బాలుల యొక్క వాళ్ళ స్తుతుల మూలముగా ఏం స్థాపిస్తాడంట? దుర్గం. ఇప్పుడు చంటి పిల్లల యొక్క, బాలుల యొక్క దేవుడు దుర్గములను స్థాపిస్తా అని అంటే దాంట్లో మనకు రక్షణ దొరుకుతుంది. హల్లెలూయా. దాంట్లో మనకు ఆశ్రయం దొరుకుతా ఉంది. కానీ మనం ఈ రోజున పిల్లలను చాలా చిన్న చూపు, దేవుని వాక్యానికి హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకం. హల్లెలూయా. ఆనాడు ఇశ్రాయేలీయులు ఇదే కారణం వలన వారి తర్వాత వచ్చిన పుట్టిన తరము దేవుణ్ణి గాని దేవుని గురించిన ఆశ్చర్య కార్యములను గాని తెలియకుండా అయిపోయింది. ఈ రోజున మనము అంతే, మనం పోతున్నాం మందిరానికి సార్, మనం వెళ్తున్నాం మందిరానికి సారు. మరి మన పిల్లలు ప్రార్థన కొద్దా? వారు ప్రార్థనలో ఏకీభవించొద్దా? వారు దేవుని ఆరాధించకూడదా? దేవుని ఆరాధించలేనప్పుడు వారికి దేవుని యొక్క కార్యం ఏం తెలుస్తాయి? వారు ప్రార్థనలో ఏకీభవించలేనప్పుడు ప్రార్థన యొక్క విలువ వారికి ఏం తెలుస్తుంది? పెద్దగా పెద్దయిన తర్వాత నేర్చుకుంటాడులే, బైబిల్లో రాయబడలేదు. పెద్దగా పెద్దవాడైనప్పుడు నేర్చుకుంటాడని రాయబడలేడు. బాలుడుగా ఉన్నప్పుడే నేను నడవవలసిన మార్గం వానికి నేర్పించాలని రాయబడింది. హల్లెలూయా. వాడు బాలుడుగా ఉన్నప్పుడు మనం నేర్పించాలి. ఇదే ఈ వయసులోనే వారికి ప్రార్థన చేయడం నేర్పించాలి. ఆ వయసులోనే వాక్యం చదవడం నేర్పించాలి. ఆ వయసులోనే ఆరాధన చేయడం నేర్పించాలి. ఆ వయసులో ఆయన నేర్చుకోలేకపోతే కనుక పెద్దవాడైనప్పుడు దారి తొలగిపోతాడు, సంఘంలో ఉండలేడు, ప్రార్థన చేయలేడు, మందిరంలో ఏకీభవించలేడు. హల్లెలూయా. ఎందుకు? దేవుళ్ళు ఉండే ఆ మాధుర్యం ఏంటో కోల్పోయిండు, మందిరంలో ఉండే ఆ అద్భుతం ఏంటో కోల్పోయిండు. అందుకనే దేవుడు అంటున్నాడు, చిన్న పిల్లల్ని ఆటంకపరచక వారిని నా యొద్దకు రానివ్వుడి అని. హల్లెలూయా. ఈ రోజు మనము దేవుని యొద్దకు మన పిల్లల్ని తీసుకొని వెళ్ళే వాళ్ళలాగా ఉన్నామా లేమా? ఒకసారి ఆలోచించుకుందాం. మనము గనక మన పిల్లల్ని దేవుని యొద్దకు తీసుకొని వెళ్ళలేకపోతే గనుక వాళ్ళు ఒక రోజున దారి తప్పిపోతారు. నీవెంత ప్రాధేయపడి కన్నులు విడిచి ఎంత బ్రతిమిలాడినా వాళ్ళ మందిరానికి రానిక తిరుగుబాటు చేస్తారు, నేను రానంటారు, మొండికేస్తారు. అప్పుడు ఏం చేస్తారు? అప్పుడు మనం ఏమి కూడా చేయలేము, ఇంకా చేజారిపోతారు. చేజారిపోయిన తర్వాత మనం వాళ్ళని సన్మార్గంలోనికి తీసుకొని రావడం అసాధ్యం. వాడిని ఇంకా దేవుని మందిరానికి తీసుకొని రావడం కష్టం. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. హల్లెలూయా. చివరికి ఒక మాట చదివి నేను ముగించేస్తా. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పదిహేనవ వచనం.
సీయోనులో బాకా ఊదుడి,
సీయోనులో బాకా ఊదుడి,
ఉపవాస దినము ప్రతిష్ఠించుడి,
ఉపవాస దినము ప్రతిష్ఠించుడి,
వ్రత దినమును నియమించి ప్రకటన చేయుడి,
వ్రత దినము నియమించి ప్రకటన చేయుడి, జనులను సమకూర్చుడి,
జనులను సమకూర్చుడి, సమాజ
సమాజ కూటము ప్రతిష్ఠించుడి,
పెద్దలను పిలువ
పెద్దలను పిలువనంపించుడి, చిన్నవారిని
చిన్నవారిని స్తన్యపానము చేయు బిడ్డలను.
స్తన్యపానము చేయి బిడ్డలను తోడుకొని రండి. చాలు. యోవేలు ప్రవక్త ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు, యూదా ప్రజలకు ఒక ప్రకటన చేపిస్తా ఉన్నాడు. ఏంటిది అని అంటే ఉపవాస దినము ప్రకటించాలి. ఉపవాస దినము ప్రకటించాలి. ఎందుకు ఉపవాస దినం ప్రకటించాలి?
పాడైపోయిన జీవితాలు బాగుపడాలి అని అంటే ఉపవాస దినము ప్రకటించబడాలి. హల్లెలూయా. మన పాడైన జీవితాలు తిరిగి కట్టబడాలి అంటే, మోడు బారిన మన బ్రతుకులు తిరిగి చిగురింపబడాలి అని అంటే మన జీవితంలో ఉపవాస ప్రార్థన కావాలి. అయితే యోవేలు ప్రవక్త ద్వారా దేవుడు సెలవిస్తా ఉన్నాడు, ఈ ఉపవాస ప్రార్థనకి ఎవరెవరు రావాలంట? పెద్దలు రావాలి, పిల్లలు రావాలి, స్తన్యపానము చేయి బిడ్డలు కూడా రావాలి. ఎవరెవరు? పెద్దలు, పిల్లలు, స్తన్యపానం అంటే పాలు తాగే పిల్లలు కూడా ఎక్కడికి రావాలి? ఉపవాస ప్రార్థనకు రావాలి. మనం వస్తామా? రాము, రాము. దేవుడు ఈ రోజున అడుగుతా ఉన్నాడు. అది ఉపవాస ప్రార్థన అవ్వచ్చు, ఆన్లైన్ ప్రార్థన అవ్వచ్చు, సభ అవ్వచ్చు, ఆదివారం ఆరాధన అవ్వచ్చు. నువ్వు ఒక్కదానివే వస్తున్నావా? నువ్వు ఒక్కడివే వస్తున్నావా? నీతో పాటు నీ కుటుంబాన్ని తీసుకొని కూడా వస్తున్నావా? ఈరోజు దేవుడు నిన్ను ప్రశ్నిస్తా ఉన్నాడు. దేవుని వాక్యం ఇంత క్లియర్ గా రాయబడింది. ఉపవాస దినము ప్రకటించినప్పుడు స్తన్యపానం చే పిల్లల్ని కూడా ఉపవాస ప్రార్థనకు తీసుకొని రావాలని. కానీ మనం తీసుకొని రాము. ఎందుకు? పిల్లలు ఆడుకోండి, ఇంటికాడ తిని ఇంటికాడ ఆడుకోండి, మేము ప్రార్థనకు పోయి మేము వస్తాము, మీరు ఎక్కడ ఉండాలి? ఇంటికాడ తిని ఇంటికాడ ఆడుకోమని వాళ్ళకి ఇంటికాడ చెప్పి వాళ్ళకు టీవీకి రిమోట్ ఇచ్చేసి వారి చేతికి ఇచ్చేసి, ఆ చూసుకోండి, కార్టూన్ చూసుకుంటారా, రీల్స్ చూసుకుంటారా, షార్ట్స్ చూస్తారా, ఫోన్ ఇస్తారా, మనం ఎవరిని పాడు చేస్తున్నాం. ఇదే కారణం వల్ల కదా ఇశ్రాయేలీయుల యొక్క తరము తరువాతి తరము దేవుని ఎరగకుండా అయిపోయింది. ఈ రోజున నువ్వు ఇదే కనుక చేస్తున్నట్లయితే నీ తర్వాత వచ్చే నీ పిల్లలు దేవుని మందిరంలో వారు ఎదగని ఎదగరు, దేవుని మందిరంలో వారు కూర్చోరు, దేవుని మందిరంలో వారు ఒలివ మొక్కల వలె ఎదగాలన్నా, అంజూరపు వృక్షం వలె నాటబడాలన్నా, ఖర్జూరపు వృక్షం వలె మొవ్వ వేయాలన్నా వారిని నువ్వు మొట్టమొదటిగా మందిరానికి తీసుకొని రావాలి. వారిని ప్రార్థనలో కూర్చోబెట్టాలి, వారికి వాక్యాన్ని వినిపించాలి. అని మనం మనము ఏ చిన్నపిల్లలు ఏమని అనిపిస్తున్నారు? నడువులు బయటకు, ఏడికి నడువులు బయటకు. మీరేమైనా వాక్యం వినేటోళ్ళ? మీరేమైనా వాక్యం విని బాగుపడేటోళ్ళ అని అంటున్నావు అని అంటే దేవుని వాక్యానికి వందకు వంద శాతం నువ్వు వ్యతిరేకమే. హల్లెలూయా. ఇదే కారణం, ఈ కారణం చేతనే ఇశ్రాయేలీయుల రెండో తరము, ఇశ్రాయేలీయుల తర్వాతి తరము దేవుని ఎరగకుండా అయిపోయింది. మనం గనక మన పిల్లల్ని సరైన మార్గంలో దేవుని యొద్దకు నడిపించలేకపోతే గనక వారి తరము కూడా దేవునికి దూరం అయిపోతుంది. ఈ రోజున సంఘాలలో పిల్లల తరం చెడిపోతా ఉంది. ఎందుకు?
తండ్రుల స్థలం వారిని, తల్లిదండ్రుల తరము వారిని సరిగా క్రమంలో పెట్టకపోవడం వల్లే. తల్లిదండ్రులు ఆత్మీయులే, కాదనట్లేదు. తల్లిదండ్రులు ప్రార్థన చేస్తున్నారు, కాదనట్లేదు. తల్లిదండ్రులు ఉపవాసం ఉంటున్నారు, కాదనట్లేదు. మరి మీతో పాటు మీ పిల్లలు ఈ రోజుకి కొన్నిసార్లు మనం బాధపడతా ఉంటాం, అయ్యో నేను పుట్టినప్పుడు క్రైస్తవుడిగా పుట్టుంటే నా జీవితం ఇంకో మెట్టు పైకెక్కేది కదా అని నువ్వు అనుకుంటున్నావు. నేను కూడా చిన్నతనంలోనే క్రీస్తును అంగీకరించుంటే నా జీవితం ఇంకో రకంగా ఉండేది అని నువ్వు అనుకుంటున్నావు. నీ జీవితం అయితే చిన్నతనంలో నుండి అయితే క్రైస్తవంలో లేదు, క్రీస్తులో లేదు. కానీ నీ పిల్లలైతే పుట్టుకతో క్రైస్తవులే కదా. మరి వారిని ఎందుకు నీవు అనుకున్నట్టుగా పెంచలేకపోతున్నావు? వారిని ఎందుకని అనుకున్న మార్గంలో నడిపించలేకపోతున్నావు? వదిలిపెట్టకండి మీ పిల్లలను, వదిలేకండి. వాళ్ళే మారుతారులే, వాళ్ళే వింటారులే, వాళ్ళే నేర్చుకుంటారులే. పెద్దయిన తర్వాత ఇంకా పెద్ద పెద్దగైన తర్వాత నేర్చుకోవడాలు ఉండవు, అడ్డుపడడాలే ఉంటాయి. హల్లెలూయా. దేవుని వాక్యం ఈ రోజు నీతో స్ట్రైట్ గా మాట్లాడుతా ఉంది. ఆనాడు ఇశ్రాయేలీయుల తరము దేవుని మర్చిపోయింది. ఆయన ఇశ్రాయేలీయుల కొరకు చేసిన కార్యాలను మర్చిపోయింది. అసలు యెహోవా ఎవరు అన్న ప్రశ్నకు వచ్చేసింది. ఈ రోజు నీ పిల్లల్ని నువ్వు సరైన మార్గంలో నడిపించి మందిరానికి నడిపించలేకపోతే వారి తరము వారు పెద్దయిన తర్వాత కూడా ఆ చేస్తాలే, పోతలే ప్రార్థన అయిపోతుంది. దేవునికి దూరం చేసిన వాడు మనమే అవుతాం. వారిని ఆటంకపరచొద్దు. ఏమో చెప్పలేము. ఒక రోజున దేవుడు వారను ఎన్నుకోవచ్చు. సమూయేలును ఏ సమయంలో దేవుడు ఎన్నుకున్నాడు? బాలుడుగా ఉన్నప్పుడు ఎన్నుకోలేదా? బాలుడుగా ఉన్నప్పుడు ప్రత్యక్షతకు రాలేదా? బాలుడుగా ఉన్నప్పుడు దేవుని దర్శనం సమయానికి కలగలేదా? దావీదుకి ఎప్పుడు దేవుని దర్శనం కలిగింది? బాల్యంలోనే కలిగింది. సమూయేలుకి ఎప్పుడు కలిగింది? బాల్యంలోనే కలిగింది. యేసు బాల్యంలో ఎక్కడ ఉన్నాడు? యెరూషలేము దేవాలయంలోనే ఉన్నాడు. బాల్యాన్ని నిర్లక్ష్యం చేయడం అంత మంచిది కాదు. పిల్లలను నిర్లక్ష్యం చేయడం అంత మంచిది కాదు. ఏమో ఆయన మారకపోవచ్చు. ప్రతి ఆదివారం వచ్చి మందిరంలో కూర్చున్నప్పుడు ఏదో ఒక వాక్యము ఎప్పుడో ఒకసారి పరిశుద్ధాత్మ దేవుడు వారిని స్పృశిస్తుండొచ్చు, పరిశుద్ధాత్మ దేవుడు వారిని తాకుతుండొచ్చు, పరిశుద్ధాత్మ దేవుడు వారితో మాట్లాడుతుండొచ్చు. ఎవరికి తెలుసు? వారి జీవితం మారుమనసు పొందొచ్చు.
తీసుకొని రండి మీ పిల్లలను. దేవునికి గాడిద కావాలి, గాడిద పిల్ల కూడా కావాలి, రెండు కావాలి. ఇ- ఇద్దరు శిష్యులను పంపించి ఏమన్నాడు? గాడిదయు దాని పిల్లయు రెండు కట్టబడి ఉన్నాయి. ఈ రోజు పాప జీవితంలో మనం కట్టబడ్డాం, మన పిల్లలు కూడా కట్టబడ్డారు. ఎవరు విడిపింపబడాలి? మనము విడిపింపబడాలి, మన పిల్లలు సైతం విడిపింపబడాలి. హల్లెలూయా. కానీ మనం ఒక్కరు మనం విడిపింపబడితే చాలు అనుకుంటున్నాం, తప్పు, దేవుని వాక్యానికి విరుద్ధం. చదువుకున్న వాళ్ళకి హిట్లర్ బాగా తెలిసి ఉంటుంది. హిట్లర్ పొట్టోడే పొట్టోడు, కానీ యూదులను సుమారుగా లక్షల మంది యూదులను ఊచకోత కోసి చంపేశారు. ఎంతమందిని? లక్షల మంది యూదులను ఊచకోత కోసి చంపేసినాడు. కారణం ఏంటిది అని అంటే, ఈ హిట్లర్ పొట్టిగా ఉండేటోడు, కొంచెము ఆ ఏంటిది ఏది చెప్పినా కానీ కొంచెము నేర్చుకోపోయేటోడు, జర మొండి పిల్లోడు, తింగరోడు, తిక్కలోడు. అయితే ఈయనంట ఆ ఆ రోజుల్లో సండే స్కూల్ అయ్యేటప్పుడు సండే స్కూల్ పోయేటోడంట. సండే స్కూల్ పోయినప్పుడు ఆ సండే స్కూల్ టీచరు కొంచెం కోపిష్టంట. టీచర్ అమ్మ ఇట్లా కొంచెం కోపిష్టంట. ఈ హిట్లర్ చేస్తున్న పనులకు, ఈయన చేస్తున్న దానికి, అరే నువ్వు అసలు క్రైస్తవునే కాదే, నువ్వు ఎందుకు వచ్చినావు, నడు అని బయటకు గెంటేస్తుందంట. ఈ పిల్లల మనస్తత్వం ఎట్లా ఉంటది? పిల్లల మనస్తత్వం పెద్దలు పెద్దలు కొట్లాడుకుంటారు, చిన్న పిల్లల్ని వాళ్ళ దగ్గరికి పోకమంటే వాళ్ళు పోకుంటుంటారు. వాళ్ళకి తెలుసా? వాళ్ళకేం తెలుసు? పిల్లలు ఎవరికి ఎవరి దగ్గరనైనా పోతారు. వాళ్ళు కొట్లాడిండ్రు, మాట్లాడట్లేదు, వాళ్ళు గొడవ పడ్డారు అని పిల్లలకి తెలుసా? తెలియదు. నవ్వుకుంటా వాళ్ళ చిరునవ్వుతో ఎవరి దగ్గరికైనా వెళ్ళిపోతారు. ఇప్పుడు ఇంట్లో చిన్న ఉన్నాడు, పిల్లలందరూ కూడా ఆ తోటి పిల్లలందరూ కూడా సండే స్కూల్ పోతున్నాడు. ఈయన పోయి కూడా ఈయన కొంచెం కోతోడు కదా, ఈయన చేస్తున్న కోతి పనులకు సండే స్కూల్ టీచరు అరే నువ్వు అసలుకి క్రైస్తవునే కాదు, నువ్వు ఎందుకు వస్తున్నావు అన్నాడు అని చెప్పేసిందంట. అయితే ఆ చిన్నతనంలోనే యూదులు అని అంటే కోపం పెట్టుకున్నాడు. ఆ చిన్నతనంలోనే యూదులు అంటే కోపం పెట్టుకున్నాడు. ఆ టీచర్ అమ్మ మీద, సండే స్కూల్ టీచర్ అమ్మ మీద కోపం పెట్టుకున్నాడు. పెద్దగా అయిపోయింది. ఎంత నరరూప రాక్షసుడు అయ్యిండు అని అంటే చరిత్రలో ఆయనంత భయంకరస్తుడు ఇంకోడు లేడు. అంత ఘోరంగా సౌలు ఎంతమందిని చంపాడో తెలియదు, కానీ ఈయన మాత్రము మూడు లక్షల మంది, సుమారు మూడు లక్షల మంది యూదులను చంపిండంటే మామూలు మాటలు కాదు. మూడు లక్షలు కత్తి వాత ఒక్కొక్కలను యూదులందరినీ చంపేసుకుంటే వెళ్ళిండు. కారణం ఏంటిది? చిన్నతనంలో బాల్యంలో సండే స్కూల్ టీచరు రాని పోవడం వలన ఆ జాతి మొత్తం మీద కక్ష కట్టింది. పెద్దగైన తర్వాత జాతిలో మూడు లక్షల మందిని చంపేస్తారు. చరిత్ర చదవండి ఒకసారి.
చరిత్ర కొంచెం చదివిన వాళ్ళకు తెలిసి ఉంటుంది. కారణము బాల్యం. ఆ పిల్లల వయసులో ఉన్నప్పుడు మనం ఏం నాటుతా ఉన్నాం? మనం ఏది నాటుతున్నామో, ఏ మార్గంలో వారిని నడిపిస్తున్నామో పెద్దయిన తర్వాత వాళ్ళకు అదే మార్గం చూపిస్తుంది. హల్లెలూయా. కూర్చోబెట్టు, మందిరంలో కూర్చోబెట్టు, వాక్యం చదివిపియు, ప్రార్థన చేపియు. ఈరోజు నేను గర్వంగా చెప్పుకుంటే ఎక్కడికి వెళ్ళినా, ఈ రోజు నేను ఇంత ధైర్యంగా నిలబడి వాక్యం చదువుతున్నా అంటే ఇది నా జ్ఞానం కానే కాదు, కాదు నా జ్ఞానము. నాకు సరిగా అమ్మ కూడా చదవరాని పరిస్థితిలో నుండి డాడీ చదివించిండు వాక్యం, కట్టె పక్కన పెట్టుకొని చదివించిండు. ఈ రోజు నేను రాష్ట్రాలు, జిల్లాలు తిరిగి దేవుని వాక్యం చెప్తున్నా అంటే ఇది నా సొంత జ్ఞానం కాదు. ఆ రోజు నేను బాల్యంలో ఉన్నప్పుడు చదివిన వాక్యం అప్పుడు విత్తబడింది నా హృదయంలో, నా మనసులో నాటబడింది. ప్రతిరోజు ఏది ఏమైనా సరే ప్రొద్దున ఒక అధ్యాయము, రాత్రి ఒక అధ్యాయం, ప్రొద్దున ఒక అధ్యాయం, రాత్రి ఒక అధ్యాయం చదవాలి. ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా, బలవంతంగా ఒక రోజు జ్వరం వస్తా ఉంది, జ్వరం వచ్చినప్పుడు నేను చదవలేను, వాంతులు వస్తున్నాయని చెప్పినా కానీ వీళ్ళే పక్కన కట్టె పెట్టుకొని కూర్చుంటే చదివించిండు. వాంతులు వస్తే బైబిల్ మీద కక్కేసిన, బైబిల్లో రెండు కమ్మలు చినిగిపోయి ఉంటే ఇప్పటికీ ఉండొచ్చు. ఇది ఈ రోజు చదువుతూ వచ్చిన జ్ఞానం కాదు నాకు. ఆ రోజు బాల్యంలో బాల్యంలో చదువుకున్నాను కాబట్టి అప్పుడు ఏదైతే చదివిందో ఆ వాక్యం అంతా ఇప్పుడు నాకు పనికి వస్తుంది. హల్లెలూయా. బాల్యాన్ని వ్యర్థం చేయొద్దు, పిల్లలను నిర్లక్ష్య పెట్టొద్దు, పిల్లలను ఆటంకపరచొద్దు. ఏమో ఈ రోజు విత్తబడుతున్న వాక్యం ఒక రోజున వాళ్ళకు ప్రతిఫలం కనిపిస్తుండొచ్చు. హల్లెలూయా. అందుకనే ప్రసంగి గ్రంథంలో ఒక మాట రాయబడింది, నీ ఆహారం నీటిపైన వేయము, ఏదో ఒక రోజున నీకు అది కనబడుతుంది. అయ్యో బాల్యంలో ఉన్నప్పుడే ప్రార్థన చేయడం నేర్పించు, వాక్యం చదవడం నేర్పించు, పాట పాడడం నేర్పించు. అది ఈ రోజున కార్యం చేయకపోవచ్చు, ఒకనొక రోజున దేవుని చేత పట్టబడినప్పుడు కార్యం జరుగుతుంది.